ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ. అల్లకొల్లాలం చేయగోరినప్పుడు ఆమెను ఇంద్రుడు ఎలా చంపాడో గుర్తు తెచ్చుకో. అలాగే భృగుముని యొక్క పత్ని ఇంద్రుడిని చంపదలిచినప్పుడు ఆమెను విష్ణుమూర్తి చంపాడు కదా. కనుక సందేహము వీడి నా ఆజ్ఞను పాటించడానికి సిద్ధపడు. ఈ ఆజ్ఞ వింటూనే రాముడు ధనుష్టంకారం చేశాడు. దాని భయంకరమైన ధ్వని నలుదిశలా ప్రతిధ్వనించింది. అది విన్న ప్రాణులన్నీ భయావిహ్వలమైనాయి. శ్రీరాముడి ధనుష్టంకారమును వినగానే తాటక ఒక్కసారిగా ఆశ్చర్యమునకు లోనే అదే సమయంలో క్రోధంతో రెచ్చిపోయింది. శబ్దం వచ్చిన దిశగా పిచ్చిదాని వలె పరుగులు తీసింది. దాని రాకను చూసి రాముడు తమ్ముడితో, ఓ లక్ష్మణ, ఈ అసహ్యమైన పెనుభూతమును చూశావా? చూస్తేనే చాలు సజ్జనులు హృదయములు బ్రద్దలయ్యేటంత భయానకముగా ఉంది. అయితేనేమి, ఈ రాక్షసి ఒక స్త్రీయే గనుక నేనామెను చంపను. చంపడానికి బదులుగా ఆమె చేతులను కాళ్లను నరికి ముక్కు చెవులను కోసి ఆమెను నిరపాయకరంగా చేస్తాను. అలా అవయవములు ఖండించబడి ఇక మీదట ఘోరములకు పాల్పడలేకుండా పడి ఉంటుంది అని అన్నాడు. ముందుకు దూసుకు వచ్చిన తాటక ధూళి తుపానును సృష్టించి రామలక్ష్మణులను తాత్కాలికముగా అంధులుగా చేసింది. ఆ పైన తన మాయాశక్తులను ప్రయోగించి తాటక శిలావర్షం కురిపించింది. రాముడు తేరుకుని తనపై పడుతున్న శిలలన్నింటినీ నుగ్గు నుగ్గు చేసి వేగంగా తాటక ముంజేతులను ఖండించాడు. అదే సమయంలో లక్ష్మణుడు తాటక చెవులను కోసి రాముడి సలహా మేరకు దాని ముక్కు కొన కూడా కోశాడు. కానీ తాటక తన మాయాశక్తులను ఉపయోగించి తక్షణమే అదృశ్యమయ్యింది. హరే రామ రామ రామ, హరే కృష్ణ కృష్ణ కృష్ణ, హరే హరే హరే.